Hello my dear cinema lovers, మన Viswa Reviews. ఆ రోజుల్లో సినిమా రిలీజ్కు ముందు డేరింగ్ డేషింగ్ హీరో కృష్ణ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే దాదాపు 100% ఆ స్టేట్మెంటు నిజంగా ఉంటుంది, రిలయబుల్గా ఉంటుందని నానుడి. పరిశ్రమ వర్గాలు కూడా కృష్ణ చెప్పారంటే పూర్తిగా దాన్ని నమ్మచ్చు అనేటువంటి ఒక క్రేజ్ సంపాదించుకున్నవాడు సూపర్ స్టార్ కృష్ణ. అయితే ఆ తర్వాత ప్రమోషన్స్ పేరుతో ఎవరు ఏం చెప్పినా కమర్షియల్గా ఏదో హైప్ చేసుకోవడానికి చెప్తున్నారు కానీ వాళ్ళ మాటలు అంత నమ్మదగ్గవి కాదు అనే పేరు కూడా తెచ్చుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి సినిమా ఫీల్డ్లో. అయితే ఆ తర్వాత అంతటి క్రేజ్ సంపాదించుకున్నటువంటి వాడు హీరో నాని. తన సినిమా రిలీజ్ అయినా, తను నిర్మాతగా చేసిన సినిమాలైనా ఆయన ఒక్క మాట చెప్పాడంటే నిజంగా వాటికి రిలయబుల్ ఉంటుందని, ఆ మాటకు కట్టుబడి ఆ సినిమా అంత స్టాండర్డ్ ఉంటుందని అటు సినిమా వర్గాలు ఇటు ప్రేక్షకులు నమ్మే పరిస్థితి తెచ్చుకున్నటువంటి వాడు నాని గారు. కాబట్టే ప్రస్తుతం మంచి క్రేజ్లో ఉన్నటువంటి హీరో అటు నిర్మాత నాని.